Friends, welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సీతారామయ్య అలాగే ఇందిరాదేవి ఇద్దరు కూడా మౌనంగా ఉంటారు. దాంతో రాజ్, ఏంటి ఈ కళావతి రాలేదా ఏంటి? రానందా? నాకు తెలుసు ఈ కళావతి పొగరు అని అనగానే అపర్ణ కోపంగా రాజు వైపు చూస్తుంది. ఇక ఇంతలోకి రుద్రాణి, రాజ్ తప్పేమన్నాడు వదినా? రాజన్న మాటలు కరెక్టే కదా, ఆ కావ్యకి తల నిండా పొగరే. అవును, అమ్మ నాన్న వెళ్తే కూడా రానని పంపించేసిందంటే నీకే అర్థం కావాలి నీ కోడలు ఎంత పొగరుబోతో. ఇంకా కూడా ఆ కావ్య ఇంటికి రావాలని చూస్తున్నావా వదినా, చెప్పు అని వెనకాలనే ఇక అపర్ణ, నోరు మూస్తావా రుద్రాని, లేకపోతే చేత్తో నోరు మూయించమంటావా అని వెనకాలనే, ఏంటి వదినా నేనేమైనా తప్పు మాట్లాడానా ఏంటి? అయినా నువ్వే కదా ఆ కావ్యని ఎప్పుడు కూడా నానా తిట్లు తిడుతూ ఎప్పుడు ఇంట్లోంచి వెళ్ళిపోమంటూ ఉండేదానివి. మరి ఈరోజు నీకేంటి వదినా కొత్తగా కావ్య మీద ప్రేమ పుట్టుకొచ్చేసింది అని వెనకాలనే, కరెక్ట్గా చెప్పావు రుద్రాని, ఇదివరకు నా కళ్ళు మూసుకుపోయేవి, ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారో ఏంటో తెలుసుకోకుండా తిరిగాను. అందుకే నా తప్పు తెలుసుకొని ఇప్పుడు నా కోడల్ని తీసుకురమ్మని ప్రాధేయపడుతున్నాను. కానీ నా కొడుకు ఇంకా చెప్పుడు మాటలు వింటూ అదే జ్ఞానంలో ఉండి ఈరోజు నా కోడలు ఇల్లు వదిలి వెళ్ళిపోయేలా చేశాడు. నా కోడలు ఖచ్చితంగా అత్తయ్య మావయ్య వెళ్ళినా రాదని నాకు తెలుసు. ఎందుకంటే నా కోడలు ఆత్మాభిమానం కలది, కావ్య గురించి నాకు పూర్తిగా తెలుసు అని వెనకాలనే ఇంతలోకి సీతారామయ్య, మరి ఏం చేద్దామమ్మా అపర్ణ అని అంటాడు. ఏం చేస్తాం మావయ్య గారు, నేనే వెళ్ళి నా కోడల్ని కాళ్ళు పట్టుకొనైనా బ్రతిమాలనైనా ప్రాధేయపడైనా ఇంటికి తీసుకొస్తాను అని వెనకాలనే ఇక రుద్రాని, ఏంటి వదినా ఆఫ్టర్ ఆల్ ఆ మట్టి పిసుక్కునే వాళ్ళింటికి వెళ్ళి నువ్వు బ్రతిమాలాడతావా? రుద్రాని, కావ్య నా కోడలు, ఇంకొకసారి కావ్య విషయంలో ఏదైనా మాట్లాడితే నేను ఎట్టి పరిస్థితిలోనూ ఊరుకోను అని వెనకాలనే ఇక రాజ్, మమ్మీ నీకిప్పుడు ఆరోగ్యం బాలేదు, నువ్వక్కడికి ఎందుకు అని అంటూ ఉంటే ఇక అపర్ణ, రాజ్ నువ్వెలాగో నీ భార్యని ఇంటికి తీసుకురావాలన్న ఆలోచనలో లేవు, నన్నెందుకురా కన్ఫ్యూజ్ చేయాలని చూస్తున్నావు? ఇక రాజ్ మనసులో, మమ్మీ అక్కడికి వెళ్తే ఖచ్చితంగా ఆ కావ్య రాను అంటే మమ్మీ ఎమోషనల్గా ఫీల్ అవుతారు, అప్పుడు మమ్మీ హెల్త్కి ఏదైనా ఇబ్బంది రావచ్చు, అందుకే అక్కడికి నేను వెళ్ళడమే బెటర్ అవును అని చెప్పేసి, మమ్మీ నువ్వెందుకు అక్కడికి వెళ్ళడం, నేనే వెళ్ళి ఆ కళావతిని ఇంటికి తీసుకొస్తాను. మంచి మాట చెప్పావు రాజ్, నువ్వు వెళ్తే ఖచ్చితంగా కావ్య తిరిగి ఇంటికి వస్తుంది అని ఇందిరాదేవి అంటుంది. ఇక అపర్ణ, నాకైతే నమ్మకం లేదు, కానీ రాజ్ ఎట్టి పరిస్థితిలోనూ నా కోడలతోనే ఇంటికి రావాలి, లేకపోతే ఏం చేస్తావు వదినా, రాజ్ని కూడా ఇంట్లోకి రానివ్వవా ఏంటి అని రుద్రాణి వెనకాలనే ఏం చేస్తానో మీకెవ్వరికి ఊహకి అందదు అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక రాజ్ తప్పుతుందా, వెళ్ళి తీసుకొస్తాను అంటూ ఇక రాజ్ కారులో బయలుదేరుతాడు. ఇంతలోకి రుద్రాణి రాహుల్ చాలా సీరియస్గా ఉంటారు. ఏంటి మమ్మీ, మనం ఇంత ప్లాన్ చేసింది ఇలా అవటానికా? ఆ అపర్ణ చస్తుంది అనుకున్నాం, చావలేదు. సర్లే, ఈ కావ్య ఇంటి నుంచి వెళ్ళిపోయింది, మనకు అడ్డు లేదు అనుకున్నాం. కానీ ఇప్పుడు ఆ కావ్యని వెంట పెట్టుకుని తీసుకురావడానికి రాజు అక్కడికి వెళ్ళాడు. నాకు చాలా చిరాగ్గా అనిపిస్తుంది మమ్మీ. ఏం చేస్తాన్రా, అంతా మన టైం చాలా బ్యాడ్గా నడుస్తుంది. లేకపోతే మా వదిన ఎప్పుడు చూసినా ఆ కావ్యని తిడుతూ చెడమడుతూ ఉండేది. అలాంటిది ఈరోజు నెత్తిన పెట్టి చూసుకుంటుంది. కానీ నాకైతే ఒకటి క్లారిటీ ఉందిరా. ఏంటి మమ్మీ? ఆ కావ్య రాజ్ పిలిచినా ఇంటికి రాదు. మమ్మీ ఏమంటున్నా నువ్వు? అవునరా, ఆ కావ్యకి నిజంగానే వదిన అన్నట్టు ఆత్మాభిమానం కొంచెం ఎక్కువే. ఈ డబ్బు లేని వాళ్ళకి అదొకటి ఉంటుంది కదా, అందుకే ఆ కావ్య ఆత్మాభిమానాన్ని చంపుకొని మరి ఇంటికి వస్తుందని నేను అస్సలు అనుకోవట్లేదు. అంటే ఏంటి మమ్మీ, రాజు అందరి ముందు తనతో బలవంతంగా కాపురం చేశానని చెప్పాడు. ఏ ఆడదైనా అలాంటి మాటని సహిస్తుందా? ప్రేమ లేకుండా ఎలా కలిసి ఉంటుంది? అందుకే కావ్య ఇంటికి వస్తుందన్న నమ్మకం నాకైతే లేదు అని వెనకాలనే అప్పుడే స్వప్న, ఆంటీ మీరు మా కావ్య గురించి చాలా తక్కువ అంచనా వేస్తున్నారు. నిజానికి మీకు రాజ్ గురించి కూడా ఏమీ తెలియనట్టుంది, ఎన్ని రోజులు రాజ్తో ఉంటున్నా కూడా అని వెనకాలనే రాహుల్ అలాగే రుద్రాని, నీకెప్పుడు చూసినా మేము చెప్పుకునే మాటలు దొంగచాటుగా వినడం తప్ప ఇంకొక పని లేదా? ఆంటీ మీ ఇద్దరు చేసే ఎదవ పనులు దొంగచాటుగా వింటే ఏంటి, దొరలా వింటే ఏంటి? మీకు ఒక క్లారిటీ ఇద్దామని వచ్చాను. ఏంటా క్లారిటీ? రాజ్ కావ్యని ఇంటికి తీసుకురావడానికి వెళ్ళాడు. మా కావ్యకి ఆత్మాభిమానం ఎక్కువే, నిజంగానే ఇంటికి రాదు. కానీ రాజ్ ఎలాంటి వాడో మీకు బాగా తెలుసు కదా. రాజ్ సులభం అవంది కూడా ఈజీ చేస్తాడు, జరగంది కూడా జరిగేలా చేస్తాడు. మీరే చూశారు కదా, కళ్యాణ్ అప్పు పెళ్లి జరుగుతుందని మీరు ఎక్స్పెక్ట్ చేశారా? కానీ ఎలా జరిగింది? ఇలా ఎన్నో పనులు రాజ్ చేశాడు. అలాంటిది మా కావ్యాన్ని కన్విన్స్ చేసి ఇంటికి తీసుకురాలేడా అని వెనకాలనే రాహుల్ రుద్రాని ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. ఇక స్వప్న, ఇక మీకు మూడిందే. మీ ఇద్దరి వాలకం చూస్తుంటే కావాలని మా కావ్యని ఇంటి గురించి వెళ్ళగొట్టడానికి మీరే అపర్ణ ఆంటీకి ఏదో చేశారని నాకు అనిపిస్తుంది. బాబోయ్, ఇది కొంప తీసి నిజం తెలుసుకుందా ఏంటి? ఇది కనుక నిజం తెలుసుకుంటే మన పని అయిపోయినట్టే అని రుద్రాని, ఏయ్ అనవసరంగా పిచ్చి వాగుడు వాగమాకు, అయినా మాకేం అవసరం? అయినా కావ్యని అలా మాట్లాడమని రాజ్తో అలా చెప్పించింది మేమా ఏంటి? మీరు కాకపోయినా ముందు నడిపించింది మీరేనేమో అనిపిస్తుంది. నా అనుమానం నిజమైతే మాత్రం మిమ్మల్ని ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టను అంటూ స్వప్న వెళ్ళిపోతుంది. ఇక రాహుల్, మమ్మీ ఇంట్లో మనకి ఇది శనిలా దాపరిచ్చింది. అవునరా ఇడియట్, ఇదంతా నువ్వు చేసిన పనే. సర్లే కానీ ముందు ఏం చేయాలో దాని గురించి ఆలోచిద్దాం అని ఇద్దరు అనుకుంటారు. ఇక కావ్య అయితే ఇంటి దగ్గర బొమ్మలకి రంగులు వేస్తూ ఉంటుంది. ఇంతలోకి కనకం అలాగే కృష్ణరాజు బయటికి వెళ్ళడానికి బయటికి వస్తారు. ఇక అప్పుడే ఇంటి ముందు కారు ఆగి ఉంటుంది. ఏంటండి ఏదో కారు వచ్చినట్టుంది, అల్లుడు గారి కారే అని వెనకాలనే అప్పుడే రాజ్ కారు దిగి వస్తూ ఉంటాడు. అల్లుడు గారు వచ్చారండి, మన కావ్య కోసం అయి ఉంటుంది అని ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే రాజ్ అక్కడికి వచ్చి ఇక కనకం కృష్ణమూర్తిని చూస్తాడు. నమస్కారం బాబు, మీరు మా కావ్య కోసం వచ్చారా? అవును, మా ఇంటి లచ్చిందేవి, మా ఇంటి కనక మహాలక్ష్మి, అలాగే మా ఇంటి వెలుగు దీపం అన్నీ ఇక్కడే ఉన్నాయి. అందుకే తీసుకెళ్దామని వచ్చా. ఏది మా లచ్చిందేవి, మీ మర్యాదలు ఇంకా చాలు అని వెనకాలనే అప్పుడే పక్కన రంగులు వేస్తున్న కావ్య కనిపిస్తుంది. ఇక కృష్ణమూర్తి కనకం పని మీద బయటికి వెళ్తున్నాం బాబు, వెంటనే వచ్చేస్తాం, మీరు వెళ్ళండి, మీ పని మా గురించి ఎందుకు ఆపుకోవడం, నా పని నేను పూర్తి చేసుకుంటా, మీరు వెళ్ళండి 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 మావయ్య గారు అని అంటాడు. ఇక కనకం అలాగే కృష్ణమూర్తి అమ్మాయి అబ్బాయి మనస్ఫూర్తిగా మాట్లాడుకుంటారు. మనం వెళ్దాం పదా అని ఇద్దరు వెళ్ళిపోతారు. ఇక కావ్య అయితే రాజు వచ్చినా పట్టించుకోకుండా రంగులు వేస్తూ ఉంటుంది. ఇక రాజు అక్కడికి వచ్చి, ఏయ్ ఏంటే వచ్చి నిన్ను చాలాసేపు అయింది, కానీ నన్ను చూడనట్టే అలా నీ పని నువ్వు చేసుకుంటున్నావు, ఏం కావాలి? ఏం కావాలా? మా ఇంట్లో దీపం వెలిగించడానికి ఎవ్వరూ లేరు, అలాగే నువ్వు మా ఇంటి మహాలక్ష్మి కదా, నీతో దీపం పెట్టించి వెలుగు నిప్పిద్దామని చీకట్లో ఉన్నావు, అందుకే వచ్చాను, దానికి ఇంకెవరినైనా చూసుకోండి. ఏయ్ ఏంటి అలా మాట్లాడుతున్నావు? తల తిక్క తల పొగరా, నీకోసం ఇక్కడి వరకు వచ్చానని తిక్క చూపిస్తున్నావా? నేను తిక్క చూపించడం ఏంటి? తిక్కతో మీ తల ఎక్కి పిచ్చి పిచ్చిగా వాగింది మీరు. ఏయ్ ఏంటి తిక్కగోల, ముందు దీని గురించి ఆపేయ్, రా నాతో పాటు, అక్కడ అందరూ నీ గురించి ఎదురు చూస్తున్నారు. మమ్మీ నువ్వు రాకపోతే ఊరుకోనంది. ఆహా అందుకా మీరు ఇక్కడి వరకు వచ్చారు, ఇంకా నా కోసం నా మీద ప్రేమతో ఏమో అనుకున్నాను, అయినా అది నా పిచ్చితనంలే. మీకు నా మీద ప్రేమే లేనప్పుడు నా కోసం ప్రేమతో ఇంటికి ఎందుకు వస్తారు? చూడండి, ఇన్ని రోజులు మీరు వాళ్ళ కోసం వీళ్ళ కోసం నాతో కాపురం చేశారు, వాళ్ళ కోసం వీళ్ళ కోసం నన్ను ఇంటికి రానిచ్చారు. మీ కుటుంబం పరువు కోసం నేనక్కడ పని మనిషిలా బ్రతికానని అర్థమైంది. ఇక నాకు ఆ అవసరం లేదు. అందుకే మీరు ఎప్పుడైతే నన్ను ప్రేమించి మనస్ఫూర్తిగా నన్ను ఇంటికి తీసుకెళ్తారో అప్పుడే నేను అక్కడికి వస్తాను. అప్పటి వరకు నేను ఆ ఇంటి గడప తొక్కను. ఏయ్ ఏంటే భారీ డైలాగ్ చెప్పేసి లాస్ట్లో రానని చెప్తావేంటి? వసై, అనవసరంగా నాకు కోపం తెప్పించ మాకు. ఆ రోజు కోపంలో ఏదో తిక్క తిక్కగా వాగాను, అవన్నీ పట్టించుకోవద్దు. ఆహా, పట్టించుకోవద్దా? అయితే ఏం పట్టించుకోవాలి? మీకు నిజంగానే నా మీద ప్రేమ ఉందా చెప్పండి అని వెనకాలనే ఇక కారాజ్ అది కాదు కళావతి అని అంటూ ఉంటే కావ్య ఏంటి చెప్పు, కళావతి కళావతి అంటూ నా మొహానికి రంగులు పూసింది చాలు. ఇప్పటి వరకు మీరు చెప్పిన అబద్ధాల్ని నమ్మి ఆ ఇంట్లో ఉండింది చాలు. అందుకే ఇక నాకు నా కాళ్ళ మీద నేను బ్రతుకుతాను, మీతో నాకు అవసరం లేదు అని అంటూ అరుస్తూ ఉండగా ఒక్కసారిగా కావ్య కళ్ళు తిరిగిపోతే ఇక రాజ్ కళావతి, ఏ కళావతి ఏమైంది నీకు అంటూ కావ్యని పట్టుకుంటాడు. ఇక కావ్య ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోవడంతో రాజ్ డాక్టర్ని ఇంటికి పిలుస్తాడు. ఇక డాక్టర్ అయితే కావ్యని చెకప్ చేస్తుంది. కృష్ణమూర్తి కనకం కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక బయటకు వచ్చిన డాక్టర్, ఆ అమ్మాయి తన వైఫ్ డాక్టర్, ఏమైంది తనకి? నీరసం వచ్చి కళ్ళు తిరిగి పడిపోయిందా? లేదు, మీరు తండ్రి కాబోతున్నారు, తను ప్రెగ్నెంట్ అని అనగానే ఒక్కసారిగా కనకం, కృష్ణమూర్తి, రాజ్ చాలా సంతోషపడతారు. ఇక డాక్టర్ వెళ్ళిపోగానే రాజ్ అయితే కావ్యని ఎత్తుకొని గిరగిరా తిప్పేస్తాడు. కళ్ళు తిరుగుతున్నాయి దింపండి. కళావతి, ఈ విషయం మమ్మీకి తెలిసిన, తాతయ్య నానమ్మకి తెలిసిన ఎంత సంతోషపడతారో తెలుసా? పద పద అర్జెంటుగా మనం వెళ్దాం. చూసారా, ఈ విషయం తెలిస్తే వాళ్ళందరూ సంతోషపడతారంటున్నారు. కానీ మీరు ఒసే తింగరబుచ్చి కళావతి, నీ మీదని ప్రేమ లేకుండానే నేను తండ్రిని అవుతున్నానంటే ఇంత సంతోషపడతానా చెప్పు? అయినా నేనేదో కోపంలో నాలుగు మాటలంటే నువ్వు అవి పట్టుకొని ఇల్లు వదిలి వచ్చేసావు. నేను నిన్ను ఇల్లు వదిలి వెళ్ళమన్నానా? నిజంగా నీకు మీద ప్రేమ లేకపోతే నేను వెళ్ళిపోమని అంటాను కదా, ఎందుకనలేదు చెప్పు? ఎప్పుడైనా నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోమని అనేవాణ్ణి అంత కోపంలో కూడా ఎందుకు అనలేదు? చూడు కళావతి, నువ్వంటే నాకు చాలా ఇష్టం. దానికి ప్రతిరూపమే ఇప్పుడు నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ. ఇప్పటికైనా అర్థమైందా అని వెనకాలనే కనకం కృష్ణమూర్తి, అమ్మ కావ్య, అల్లుడి గారికి నీ మీద ప్రేమ లేదని ఇక్కడికి వచ్చానన్నావు, కానీ నీ మీద ప్రేమ ఇంత బాగా చెప్తుంటే ఇంకా ఆలోచిస్తావేంటమ్మా, వెళ్ళమ్మా అని అంటారు. ఇక కావ్య సంతోషంగా బ్యాగ్ సర్దుకొని రాజ్తో పాటు ఇంటికి బయలుదేరుతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో.